అతని అక్కా చెల్లెలే అతని ఇద్దరి భార్యలు. ఇద్దరికీ ఒక్కో కొడుకు. వాళ్లలో ఒకడు చాలా మంచివాడు గాని గొప్ప Warrior కాదు. రెండోవాడు గొప్ప పరాక్రమవంతుడు గాని చాలా Cruel. ఎవరి చేతిలో అధికారం ఉంటే ఇంత కష్టపడి సాధించిన సెవెన్ కింగ్డమ్స్ జారిపోకుండా ఉంటాయి? అసలు అలా అధికారాన్ని ఎవరో ఒకరికిచ్చే అధికారమే రాజైన ఏగాన్ చేతిలో అయినా ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే వెస్ట్రోస్ ఫాలో అయ్యే లాస్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ ప్రకారం రాజు పెద్ద కొడుక్కి ఆ హక్కు వెళ్ళిపోతుంది. The book of swords అనే ఆంథాలజీ స్టోరీస్ కలెక్షన్ బుక్లో the Sons of the Dragon అనే పేరుతో ఈ ఇద్దరు అన్నదమ్ముల కథ రాశారు మార్టిన్. హాయ్ అండి, ఏగాన్ కాంక్వెస్ట్ గురించి ఇప్పటివరకు చాలా చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పుడు అతన్ని దాటుకుని టైం లైన్లో ముందుకెళ్తున్నాం కనుక ఆ ముందరి వీడియోస్తో దీనికి పెద్దగా కనెక్షన్ ఉండదు. ఎటొచ్చి ఆ కాంక్వెస్ట్ స్టోరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కాబట్టి చూడని వాళ్ళు లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, తర్వాత చెక్ చేయండి. ఇక టార్గేరియన్ హిస్టరీలోనే అతి క్రూరమైన రాజులు ఇద్దరున్నారు. వాళ్లలో ఒకరు తర్వాత ఎప్పుడో రాబోయే మ్యాడ్ కింగ్ అయితే మరొకరు ఏగాన్ the conqueror కొడుకు మేగార్. అతను ఏగాన్ పెద్ద భార్య విసేనియాకు పుట్టాడు. ఏగాన్కి అంతకు ముందే ఇంకో కొడుకున్నాడు. అతని పేరు ఏనీస్. ఏనీస్ ఏగాన్ రెండో భార్య రేనీస్ కొడుకైనా అతనే మేగార్ కంటే ముందు పుట్టాడు. ఏనీస్ ఏగాన్ కాంక్వెస్ట్ జరిగిన ఏడేళ్ల తర్వాత సెవెన్ ఏసీలో పుడితే మేగార్ ట్వెల్వ్ ఏసీలో పుట్టాడు. కనుక ఏనీసే ఐరన్ థ్రోన్కి రైట్ఫుల్ ఎయిర్. కానీ పుట్టడమే చాలా బలహీనంగా అనారోగ్యంతో పుట్టాడు ఏనీస్. కాళ్ళు చేతులు సన్నగా పుల్లల్లా ఉండి కళ్ళలోకి నీళ్లు చేరుతున్నట్టుగా ఉండేవాడు ఎప్పుడు. మేస్టర్స్ అయితే బతుకుతాడో లేదో అన్నారు. వెట్ నర్సుని దగ్గరకు రానివ్వకుండా పీకి పీకి తల్లి దగ్గరే పాలు తాగేవాడు. టైంతో పాటుగా సరైన డెవలప్మెంట్ కూడా ఉండేది కాదు అతని బాడీలోనూ మైండ్లోనూ కూడా. అప్పుడే ఆ ఏడాది హ్యాచ్ అయిన క్విక్ సిల్వర్ డ్రాగన్ ఇచ్చాక అతనిలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. నార్మల్ కిడ్లాగా మారుతూ వచ్చాడు. కానీ సరిగ్గా అతనికి మూడేళ్లు వచ్చేసరికి వాళ్ళ అమ్మ రేనీస్ డాన్కి వెళ్ళి అక్కడ జరిగిన యుద్ధంలో తన డ్రాగన్ meraxes తో సహా చనిపోయింది. ఆ సంగతి తెలిసిన ఏనీస్ తట్టుకోలేకపోయాడు. ఎప్పుడు చూసినా విపరీతంగా ఏడుపే. అతన్ని ఊరుకోబెట్టడం ఎవ్వరి వల్ల అయ్యేది కాదు. తినడం మానేశాడు. నడవడం ఆపేసి మళ్ళీ పాకడం మొదలుపెట్టాడు. ఏనీస్కి ఐదేళ్లు వచ్చాక పుట్టాడు మేగార్ విసేనియాకి. అన్నకంటే రెట్టింపు బరువుతో చాలా బలంగా పుట్టాడు. అప్పటికి ఏనీస్ కొంత నార్మల్ అయ్యాడు మళ్ళీ. విసేనియా తన కొడుకుతో ఎక్కువగా డ్రాగన్ స్టోన్లో ఉండేది. ఏగాన్ ఏనీస్ని తనతో పాటుగా కింగ్స్ ప్రోగ్రెషన్ అంటూ రోడ్ ట్రిప్స్కి తీసుకెళ్లడం కానీ లేకపోతే కింగ్స్ ల్యాండింగ్లో తన దగ్గరే ఉంచుకోవడం కానీ చేసేవాడు. దాంతో అన్నదమ్ములిద్దరూ పెద్దగా కలిసేవారు కాదు. ఏనీస్ సరదాగా, కైండ్గా, తెలివైన వాడుగా ఉండేవాడు. అంతేకాదు స్వీట్ వాయిస్తో పాటలు పాడేవాడు. అందుకే అతను పుట్టినప్పుడు అంత బలహీనంగా ఉండేసరికి అతను ఏగాన్ కొడుకు కాదని, అప్పట్లో రేనీస్ కోర్టులో ఉన్న ఏ సింగర్కో పుట్టాడని పుకార్లొచ్చాయి. ఏనీస్కి డ్రాగన్ ఇచ్చాక ఇక ఆ మాట ఎవరూ మాట్లాడలేదు. ఏనీస్ పెద్ద బలంగా లేకపోవడం వల్ల అంత బాగా ఫైట్ చేయలేకపోయేవాడు. అప్పుడప్పుడు ఏగాన్ తన స్వాడ్ బ్లాక్ ఫైర్ని ఏనీస్ చేతిలో పెడుతూ ఉండేవాడు. కానీ వెపన్స్ అంటే అతను అంత గొప్ప ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. డ్రాగన్ని, హార్సెస్ని రైడ్ చేయడం మీద, పాటలు పాడడం మీదే ఏనీస్ ఆసక్తి ఎక్కువగా ఉండేది. అతని చుట్టూ ఎప్పుడూ మనుషులు, స్నేహితులు ఉంటూ ఉండేవారు.
మేగార్ అందుకు పూర్తి వ్యతిరేకం. అతనికి జంతువుల మీద పెద్దగా ప్రేమ లేదు. వాళ్ళ అమ్మ విసేనియా అతనికి మూడేళ్ల వయసులో మొదటిసారిగా తన స్వార్డ్ అయిన డార్క్ సిస్టర్ని అతని చేతిలో పెట్టింది. అప్పుడు అతను ఒక పిల్లిని చంపడంతో తన క్రూయల్టీని స్టార్ట్ చేశాడని అంటారు. తన ఎనిమిదేళ్ల వయసులో గుర్రం తన్నిందని దాన్ని వెంటనే పొడిచి పొడిచి చంపేయడంతో పాటుగా స్టేబుల్ బాయ్ ముఖాన్ని కూడా చీరేశాడని అంటారు. మేగార్ ఏనీస్ అంత త్వరగా డ్రాగన్ రైడర్ కూడా కాలేదు. కానీ వెపన్స్ విషయంలో మాత్రం అద్భుతమైన టాలెంట్ చూపించేవాడు. చాలా చిన్నతనం నుంచి నైట్స్తో సమానంగా ఫైట్ చేసేవాడు. మేగార్ ఎవరితోనూ స్నేహం చేసేవాడు కాదు. నిమిషాల మీద కోపం తెచ్చుకోవడం, తొందరగా క్షమించలేకపోవడం వల్ల అతను అందరితోనూ గొడవలు పడుతూనే ఉండేవాడు. అతనికి పదమూడేళ్ల వయసులో విసేనియా తన స్వార్డ్ బ్లాక్ సిస్టర్ని పూర్తిగా ఇచ్చేసింది. ఇక ఏనీస్ పెళ్లి వయసు వచ్చేసరికి ఒక సమస్య వచ్చింది. టార్గేరియన్లో బ్లడ్ ప్యూర్గా ఉండటం కోసం సిస్టర్ను దగ్గర రిలేటివ్ను పెళ్లి చేసుకోవాలి. కానీ ఏగానికి ఇద్దరు మగపిల్లలే. ఎవరినిచ్చి చేయాలన్న ప్రశ్న వచ్చినప్పుడు వెలేరియన్సే అయిన డ్రిఫ్ట్ మార్క్లో ఉండే వెలారియన్స్ గుర్తొచ్చారు. పైగా ఏగాన్ తల్లి కూడా హౌస్ వెలారియన్ నుంచే వచ్చింది. ఆ హౌస్కి చెందిన అమ్మాయి అయితే ఏనీస్కి కజిన్ అవుతుంది కనుక ట్వంటీ టూ ఏసీలో అలిస్సా వెలారియన్ అనే అమ్మాయితో ఏనీస్కి పెళ్లి చేశాడు ఏగాన్. కానీ ఇది వెస్ట్రోస్లో బలంగా ఉన్న మతం ఫెయిత్ ఆఫ్ the సెవెన్కి నచ్చలేదు. వాళ్ళ నమ్మకాల ప్రకారం ఇలా ఇన్సెస్ట్ మ్యారేజెస్ చేయడం భయంకరమైన తప్పు. ఇది మరీ అంత దగ్గర సంబంధం కాదు కనుక వాళ్ళు అప్పటికి సైలెంట్గా ఊరుకున్నారు. ఈ మతం వెస్ట్రోస్లోకి ఎనిమిది వేల సంవత్సరాల క్రితం యాండల్స్తో పాటుగా వచ్చింది. వెలేరియన్ల గాడ్స్ పూర్తిగా వేరు. వాళ్ళకి ఓల్డ్ వెలేరియాలో అక్కడ వేల కొద్ది దేవుళ్ళు ఉండేవారు. అందరినీ పూజించేవారు. కానీ ఇలా ఏవో కండిషన్స్తో భయపెట్టే మతం కాదు వాళ్ళది. పొలిటికల్ రీజన్స్ కొద్దీ వెస్ట్రోస్లో చాలా బలంగా ఉన్న మతం కనుక ఏగాన్ ఫెయిత్ ఆఫ్ the సెవెన్ని యాక్సెప్ట్ చేశాడు. టార్గేరియన్లకి ఫెయిత్ ఆఫ్ the సెవెన్కి ఈ నమ్మకాల మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్లే, ముఖ్యంగా ఇన్సెస్ట్ మ్యారేజెస్ విషయంలో ఉన్న విభేదాల వల్ల ఏగాన్ కొడుకుల కాలంలో చాలా సమస్యలు ఏర్పడతాయి వెస్ట్రోస్లో. ఇక ఏనీస్ అలిస్సాలది చాలా హ్యాపీ మ్యారేజ్. తొందరలోనే వాళ్ళకి ఒక కూతురు కూడా పుట్టింది. తల్లి రేనీస్ పేరు మీద ఆ పాపకి రేనా అని పేరు పెట్టాడు ఏనీస్. ఆ పాప చూడ్డానికి కూడా రేనీస్ లాగే ఉండటం వల్ల మొదటిసారి మనవరాల్ని ఎత్తుకున్న ఏగాన్ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడంటారు. ఆ పాపని తన కొడుకు మేగార్కిచ్చి పెళ్లి చేద్దామని విసేనియా ప్రపోజ్ చేసింది. రేనా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. గాని ఇంతలోనే ఆ ప్రపోజల్ సంగతి తెలుసుకున్న హై సెప్టన్ నుంచి ఏగాన్కి హెచ్చరికలు వచ్చాయి. ఇటువంటి ఇన్సెస్ట్ మ్యారేజెస్ చేస్తే కాన్సిక్వెన్సెస్ బాగో అంటూ హై సెప్టన్ నుంచి ఉత్తరం తీసుకుని ఒక రేవెన్ కింగ్స్ ల్యాండింగ్కి వచ్చింది. ఆల్టర్నేటివ్గా హై సెప్టన్ మేనకోడలు సెర్సే హైటవర్తో పెళ్లి ప్రపోజల్ కూడా వచ్చింది. ఆ ప్రపోజల్ని ఒప్పుకుని మేగార్కి సెర్సే హైటవర్తో పెళ్లి చేశాడు ఏగాన్. అప్పటికి మేగార్ వయసు పదహారు అయితే సెర్సే వయసు ఇరవై ఆరు. అప్పటికే నైట్గా మారి వెస్ట్రోస్లోనే యంగెస్ట్ నైట్గా పేరు తెచ్చుకున్న మేగార్ వెంటనే తమకి పిల్లలు పుట్టేస్తారనుకున్నాడు. కానీ పిల్లలు మరో పక్క నుంచి పుట్టుకొచ్చారు.
ఏనీస్ అలిస్సాలకి రేనా తర్వాత వరుసగా ముగ్గురు కొడుకులు, ఆఖర్న మరో కూతురు కూడా పుట్టారు. వాళ్లే ఏగాన్, విసెరిస్, జెహరిస్, ఆలిసాన్లు. అటు మేగార్కి పిల్లలు లేరు సరికదా డ్రాగన్ రైడర్ కావడానికి కూడా అతను ఇష్టపడలేదు. ఎన్ని హ్యాచ్ అయిన డ్రాగన్ ఎగ్స్ని తీసుకొచ్చిచ్చినా వద్దనేవాడు. ఓసారి అతని వదినగారు అలిస్సా మా మరిదికి dragons అంటే భయంలా ఉంది అని కోర్టులో అందరి ఎదురుగా వెక్కిరించడంతో కోపం వచ్చిన మేగార్ నా స్థాయికి సరిపోయే డ్రాగన్ ఒక్కటే ఉంది అంటూ తన తండ్రి డ్రాగన్ balerian మాత్రమే తనకి సూటబుల్ అని డిక్లేర్ చేశాడు. అరవై ఏళ్ల వయసులో రాయల్ ప్రోగ్రెషన్ లాంటి బాధ్యతలు కొన్ని ఏనీస్కి అప్పజెప్పి ఏగాన్ డ్రాగన్ స్టోన్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాడు. కింగ్స్ ల్యాండింగ్లో ఉన్న ఏగాన్ ఫోర్ట్ అంతగా బాలేకపోవడంతో రాళ్లతో ఒక పెద్ద కోట కట్టించే పని విసేనియాకు అప్పచెప్పాడు. అదే తర్వాత మనం జీఓటీలోనూ హెచ్ఓటీడీలోనూ చూసే రెడ్ కీప్ కోట. అలా థర్టీ సెవెన్ ఏసీలో డ్రాగన్ స్టోన్లో తన పెయింటెడ్ టేబుల్ దగ్గర ఉన్నాడు ఒకరోజు ఏగాన్. తన మనవలు ఏగాన్, విసెరిస్లకి ఆ టేబుల్ని చూపిస్తూ ఏవో పాత కథలు చెప్తూ ఉండగా హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆ టేబుల్ మీదకే ఒరిగిపోయి చనిపోయాడు. అప్పటికి రాయల్ ప్రోగ్రెషన్లో ఉన్న ఏనీస్ వెంటనే తన డ్రాగన్ క్విక్ సిల్వర్ మీద డ్రాగన్ స్టోన్కి వచ్చాడు. ఏగాన్ చితికి డ్రాగన్ vhagar నిప్పు పెట్టింది. తర్వాత వెంటనే ఏగాన్ పెద్ద కొడుకైన ఏనీస్కి అతని తండ్రి ఐరన్ రూబీలున్న క్రౌన్తో కొరొనేషన్ జరిగింది. ఆ వేడుకలోనే అతను తన తమ్ముడు మేగార్కి తన తండ్రి తనకిచ్చిన బ్లాక్ ఫైర్ స్వార్డ్ని కూడా ఇచ్చేసి కలిసి పరిపాలిద్దాం అంటూ హగ్ చేసుకున్నాడు. ఇప్పుడు మేగార్ దగ్గర అతి ముఖ్యమైన Valyrian steel swords black fire, dark సిస్టర్లు రెండూ ఉన్నాయి. ఎప్పుడూ సంతోషంగా నెమ్మదిగా ఉండే ఏనీస్ తన భార్యాపిల్లలతో రాయల్ ప్రోగ్రెషన్స్కి వెళ్తూ రాజ్యాలన్నీ తిరుగుతూ ఉండేవాడు. స్మాల్ ఫోక్ లార్డ్స్ కూడా అతన్ని ఎంతో ప్రేమతో గౌరవంతో రిసీవ్ చేసుకునేవారు. అలా ఓల్డ్ టౌన్లో ఉన్న స్టారీ సెప్ట్కి వెళ్ళినప్పుడు అతనికి మరో కిరీటాన్ని ప్రజెంట్ చేశాడు హై సెప్టన్. ఎల్లో గోల్డ్తో చేసిన ఈ కిరీటంలో సెవెన్ గాడ్స్ ముఖాలు చెక్కి ఉంటాయి. జేడ్ రాళ్లు ముత్యాలు పొదిగి ఉంటాయి మధ్య మధ్యలో. స్మాల్ ఫోక్కి లార్డ్స్కి తనంటే చాలా ఇష్టం అని నమ్మిన ఏనీస్ తన పాలనలో ఎటువంటి సమస్యలు రావనుకున్నాడు. కానీ రాజు వీక్ అన్న అభిప్రాయం రావడంతో కొన్ని కొన్ని రాజ్యాల్లో అలజడి తిరుగుబాట్లు మొదలయ్యాయి. కొందరు హక్కుదారులు అనుకున్న వాళ్ళు అక్కడి లార్డ్స్ మీద దాడి చేశారు. అటు రివర్ ల్యాండ్స్లో, ఇటు ఐరన్ ఐలాండ్స్లో, డాన్లో, చివరికి వేల్లో కూడా కొందరు అక్కడి లార్డ్స్ మీద తిరుగుబాటు చేశారు. ఏనీస్కి ఈ తిరుగుబాట్లు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాలేదు. ఏ డెసిషన్ తీసుకోలేక కింద మీద అయ్యాడు. చివరికి ఆ రాజ్యాలకు చెందిన లార్డ్సే డెసిషన్స్ తీసుకుని ఆ తిరుగుబాట్లను అణిచారు. ఐరన్ ఐలాండ్కి మాత్రం మేగార్ తన balerian మీద వెళ్ళి అక్కడి ప్రాబ్లంని సాల్వ్ చేశాడు. మొత్తానికి పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఆ గొడవల్లో అప్పటి హ్యాండ్ చనిపోవడంతో ఏనీస్ తన తమ్ముడు మేగార్ని హ్యాండ్గా అపాయింట్ చేశాడు. రెండేళ్లు అన్నదమ్ములిద్దరూ బానే ఉన్నారు. కానీ ఎంతకీ పిల్లలు పుట్టకపోవడంతో విసుగు చెందిన మేగార్ భార్య ఉండగానే మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. ఇలా రెండు పెళ్లిళ్లకు వ్యతిరేకమైన హై సెప్టన్ మేగార్ని అలా వదిలేస్తే కుదరదంటూ ఏనీస్ని హెచ్చరించింది. ఏనీస్ మేగార్ల మధ్య ఈ విషయంలో చాలా గొడవలు జరిగాయి.
రెండో భార్యను వదిలేయడమో, వెస్ట్రోస్ని ఐదేళ్ల పాటు వదిలి వెళ్ళిపోవడమో తేల్చుకోమన్నాడు ఏనీస్. దాంతో మేగార్ తన balerian రెండో భార్య ఆలిస్ బారోవేలతో కలిసి పెంటోస్కి వెళ్ళిపోయాడు. మళ్లీ రెండేళ్ల తర్వాత ఇంకో పెద్ద దుమారం లేపే డెసిషన్ తీసుకున్నాడు ఏనీస్. తమ టార్గేరియన్స్ పద్ధతి ప్రకారం తన పెద్ద కూతురు రేనాకి తన పెద్ద కొడుకు ఏగాన్తో పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాడు. ఈసారి హైసెప్టన్ చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. అయినా సరే ఏనీస్ తన కూతురికి, ఆమె కంటే మూడేళ్లు చిన్నవాడైన కొడుక్కి పెళ్లి చేశాడు. పైగా ప్రజలు చూసి సంతోషిస్తారని, ఏదైనా అసంతృప్తి ఉంటే పోతుందని అనుకుని ఆ కొత్త జంటని రాయల్ ప్రోగ్రెషన్కి కూడా పంపించాడు. కానీ ఫెయిత్ ఆఫ్ the seven వెస్ట్రోస్లో చాలా చోట్ల బలంగా ఉండటం వల్ల వాళ్ళని ఎక్కడా సరిగా రిసీవ్ చేసుకోలేదు. హై సెప్టన్ అసలు ఏనీస్ రాజుగా ఉండడానికి పనికిరాడని డిక్లేర్ చేయడంతో ఫెయిత్ మిలిటెంట్ అనే పేరుతో ఒక ఆర్మీ అప్రైజ్ జరిగింది. నైట్స్తో ఫామ్ అయిన వారియర్ సన్స్, స్మాల్ ఫోక్తో ఉండే పూర్ ఫెల్లోస్ అనే రెండు గ్రూప్స్ ఎక్కడికక్కడ దాడులు మొదలుపెట్టాయి. వాళ్ళు కింగ్స్ ల్యాండింగ్లోని రేనీస్ హిల్ని కూడా ఆక్యుపై చేయడంతో ఏనీస్ తన ఫ్యామిలీని తీసుకుని డ్రాగన్ స్టోన్కి వెళ్ళిపోయాడు. dragons తో వెళ్ళి స్టారీ సెప్ట్ని కాల్చి బూడిద చేయమని విసేనియా అతనికి సలహా ఇచ్చింది. కానీ సాఫ్ట్ నేచర్డ్ అయిన ఏనీస్ అలా చేయలేక, ఏం చేయాలో తెలియక బాగా టెన్షన్ పడి చివరికి జబ్బు పడ్డాడు. లార్డ్స్కి ఫెయిత్ మిలిటెంట్స్కి మధ్యన విపరీతమైన గొడవలు మొదలయ్యాయి. బాగా సిక్ అయిపోయిన ఏనీస్ ట్రీట్మెంట్ని విసేనియా తన చేతుల్లోకి తీసుకున్నాక కొంచెం సెట్ అయినట్టుగా కనిపించాడు. కానీ అటు రాయల్ ప్రోగ్రెషన్లో ఉన్న అతని కూతురు రేనా, కొడుకు ఏగాన్లని వెస్టర్లాండ్స్లో బంధించారని కబురు రావడంతో అతని హెల్త్ సడన్గా డిటెరియేట్ అయిపోయి ఫార్టీ టూ ఏసీలో ముప్పై ఐదేళ్ల వయసులోనే ఏనీస్ చనిపోయాడు. కానీ అతని మరణం వెనుక విసేనియా హ్యాండ్ ఉందేమోనన్న పుకార్లు కూడా వచ్చాయి. క్విక్ సిల్వర్ అతని చితికి నిప్పు పెట్టింది. ఏనీస్ చనిపోగానే విసేనియా vhagar మీద పెంటోస్కి వెళ్ళింది. కొడుకు మేగార్ని వెనక్కి తీసుకొచ్చింది. అతని తండ్రి కిరీటం అతని తల మీద పెట్టింది. నిజానికి ఏనీస్ కొడుకు ఏగాన్ రాజు కావాలి, కానీ తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు మేగార్. అప్పటి వరకు అందరికీ తెలిసిందే అయినా మేగార్ క్రూరమైన పాలనకి ఆ రోజే ఫస్ట్ స్టెప్ పడింది. లాస్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ ప్రకారం ఏనీస్ కొడుకు ఏగాన్ రాజు కావాలని అపోజ్ చేసిన గ్రాండ్ మాస్టర్ గెవెన్ తల నరికేశాడు మేగార్. అప్పటికే ఏనీస్ భార్య అలిస్సా పిల్లల్ని తీసుకుని తన తండ్రి సీటైన డ్రిఫ్ట్ మార్క్కి వెళ్ళిపోయింది. డ్రాగన్ స్టోన్లో తన తండ్రి క్రౌన్ని తీసుకుని మేగార్ వెంటనే కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ రేనీస్ హిల్ మీద ఉన్న సెప్ట్ ఆఫ్ రిమెంబరెన్స్ అనే సెప్ట్ని ఫెయిత్ మిలిటెంట్స్ ఆక్యుపై చేసుకున్నారు. మేగార్ వెళ్ళి విసేనియా హిల్ మీద దిగాడు. Warrior Sons high captain trial of seven suggest చేశాడు. అంటే రెండు వైపులా ఏడుగురు నైట్స్ ఫైట్ చేసుకుంటారు. ఎవరు గెలుస్తారో వాళ్ళకి సెవెన్ గాడ్స్ సపోర్ట్ చేసినట్లు లెక్క. అటు వారియర్ సన్స్ వైపు ఉన్న నైట్స్ అందరూ బాగా ట్రైన్డ్. కింగ్ దగ్గర ఉండే నైట్స్ అందరూ ఏనీస్తో పాటుగా వెళ్ళి అక్కడే డ్రాగన్ స్టోన్లో ఉండిపోయారు. అందుకే మేగార్ అక్కడ తనకి సపోర్ట్ చేసిన వాళ్లతో కలిసి ఆ ట్రయల్లో పార్టిసిపేట్ చేశాడు. మేగార్ తప్ప మిగిలిన ఆరుగురు నైట్స్ చనిపోయారు. మేగార్ వారియర్ సన్స్ వైపున్న ఏడుగురు నైట్స్ని చంపేశాడు. కానీ అతనికి కూడా తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది.
ఈ ట్రయల్లో గెలిచినా కూడా సెప్ట్ ఆఫ్ రిమెంబరెన్స్లో రెండు రకాల ఒపీనియన్స్ వినిపించాయి. ట్రయల్ ఆఫ్ సెవెన్లో గెలిచాడు కనుక మేగార్ రాజు కావాలని కొందరు అన్నారు. మరికొందరు హై సెప్టన్ ఆర్డర్స్ ఫాలో కావాల్సిందే అన్నారు. దెబ్బ తగిలిన మేగార్ అలా ఇరవై ఎనిమిది రోజుల పాటు కోమాలో ఉండిపోయాడు. పెంటోస్ నుంచి అతని రెండో భార్య ఆలిస్ హారోవే తనతో పాటుగా టయానా ఆఫ్ the tower అనే మంత్రగత్తి లాంటి స్త్రీని తీసుకొచ్చింది. ఆమె రెండు రోజులు ట్రీట్ చేసేసరికి మేగార్ కోమాలోంచి బయటకు వచ్చాడు. ఇక ఇప్పుడు మేగార్ తన మ్యాడ్నెస్ విశ్వరూపాన్ని చూపించడం తర్వాత స్టోరీ. అదంతా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. బలహీనుడు మంచివాడైన ఏనీస్ రెయిన్ ఐదేళ్లకే ముగిసిపోయింది. క్యాలిక్యులేటెడ్ క్రూయల్టీతో ఉండే మేగార్ ఎంతకాలం సింహాసనాన్ని నిలుపుకోగలుగుతాడో, అందుకోసం ఎన్నెన్ని దారుణాలు చేస్తాడో ఆ వీడియోలో చూద్దాం. టార్గేరియన్ కింగ్స్లో ఉండే రెండు సైడ్స్, మంచితనం, క్రూయల్టీ, కైండ్నెస్, మ్యాడ్నెస్లకి ఇలా ఏగాన్ ఇద్దరు కొడుకుల రూపంలో రెండు చీలికలు ఇప్పుడే మొదలయ్యాయి. ఈ స్టోరీస్ అన్నీ చివరి వరకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.